సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లిలోని పదకొండవ వార్డులో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాలపై ప్రజాపాలన గ్రామసభ నిర్వహించిన అధికారులు. స్థానిక కౌన్సిలర్ గడ్డం సరితా తులసిరాం ఆధ్వర్యంలో గ్రామసభలో పాల్గొన్న తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జైపాల్ రెడ్డి, దయాకర్ రెడ్డి, వీరేశం, రామకృష్ణారెడ్డి మరియు స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు, అందులో భాగంగా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇళ్లకు ఈరోజు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందించే బాధ్యతగా మన ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇదివరకు వచ్చిన అప్లికేషన్లు కాకుండా మళ్ళీ ఈరోజు ఫ్రెష్ అప్లికేషన్లు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే నిజంగా అర్హులు ఉంటారో వాళ్ళకు తప్పకుండా రేషన్ కార్డు అనేది అందజేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వస్తుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా ఏవైతే ఎంక్వైరీ చేయడం జరుగుతుందో అర్హులందరికీ కూడా ఇల్లు ఇచ్చే క్రమంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ ఈ విషయంలో చాలా అపోహలు వస్తున్నాయి. అటువంటి అపోహలన్నిటికీ దూరంగా ఉండి అన్ని అప్లికేషన్ పెట్టుకున్న వారికి ప్రతి ఒక్కరికి కూడా అర్హులకు రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు అందించే బాధ్యత ప్రభుత్వానిది. ఇలాగే ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ యొక్క ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంటుంది. కేవలం ఈ ఒక్క రోజు అని మాత్రాన కాదు, నిరంతరం జరుగుతుంటుంది. కాబట్టి ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా అప్లికేషన్లన్నీ మీరు తీసుకొని రాగలరు.
ఒకవేళ మిస్ అయిన.
వాళ్ళకే భరోసా వస్తుంది. గత ప్రభుత్వం ఏం చేసింది, ఉన్నది లేనిది అన్నిటి కూడా ఇచ్చేసి వంద ఎకరాలు పడిపడి రియల్ ఎస్టేట్ చేసి ఇండ్లు కట్టిన దాన్ని కూడా రైతు బంధు ఇచ్చింది. కానీ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి పంటకే ఇవ్వాలి, పంట లేని దానికి ఇవ్వకుండా కట్ చేసేసి భూమి లేని వాళ్ళకి పన్నెండు పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉన్నవానికి పెట్టే కంటే లేని వానికి పెడితేనే మరి దానికి అర్థం ఉంటుందని చెప్పి అలాంటి కార్యక్రమం మీ ముందుకు తేవడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా మీరు పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.